అబ్రహాముకు అన్నీ ఉన్నాయి, కానీ అన్నీ అనుభవించడానికి సంతానం లేదు. లేని పరిస్థితిలో అయ్యా నువ్వు నాకు అన్నీ ఇచ్చావు, అన్నీ ఇచ్చినా ఏం లాభం, తినడానికి నాకంటూ ఒక కుమారుడు లేడు, నాకంటూ సంతానం లేదు, సంతానం లేకుండా నాకు ఎన్నుంటే ఏం ప్రయోజనం అయ్యా, అందుకే నా పనివారిలో ఒకరైన ఎలియాజరు నేను తీసుకుంటాను, దత్తత తీసుకుంటాను, ఎలియాజరును తీసుకొని నా కుమారుడుగా స్వీకరించి నా కుమారుడుగా అతన్ని పెంచుకుంటాను అనగానే దేవుడు అంటున్నమాట, అబ్రహాము ఎలియాజరు నీ కుమారుడు అవ్వడు, నీ గర్భవాసాన పుట్టబోయేవాడే నీకు వారసుడు. అంటే నేను నీకు బిడ్డనిస్తాను, ఆ బిడ్డ ఎలాంటి వాడో తెలుసా? ఆకాశంలో నక్షత్రముల వలె విస్తరిస్తారు నీ సంతానం. ఇసుక చూడు, సముద్రం ఒడ్డునున్న ఇసుక చూడు, ఆ ఇసుక రేణువులు ఎలా అయితే ఉన్నాయో నీ సంతానం కూడా అంత గొప్పగా విస్తరిస్తుంది అన్నాడు. అన్న తర్వాత ఏళ్ళు గడిచిపోతూ ఉన్నాయి. ఏళ్ళు గడిచిపోతూ గడిచిపోతూ ఉన్నప్పటికీ అబ్రహాము విశ్వాసంతోనే ఎదురు చూస్తున్నాడు. దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఎప్పుడు నెరవేరుస్తాడా అని ఎదురు చూస్తున్నాడు. ఎదురు చూస్తూ చూస్తూ ఉన్నప్పటికీ ఆ శారమ్మ గారిలో మాత్రం విశ్వాసం తగ్గిపోయింది. నిజంగానే ఒకరోజు అంటుంది కదా, అయ్యా యజమాని భర్త, దేవుడు నీకు సంతానాన్ని ఇస్తానా ఇస్తానన్నాడు, నేను ఆ విషయాన్ని నమ్ముతాను, కానీ నేను ముసలిదాన్ని అయిపోతున్నా, వృద్ధురాలను అయిపోతున్నా, ఒకవేళ దేవుడు నీకు సంతానాన్ని ఇస్తాను అన్నది నా ద్వారా కాదేమో, కాబట్టి ఇదిగో మన పనివారిలో ఒకరైన హాగరుతో నువ్వు వెళ్ళు, ఈ హాగరును తీసుకో, ఈ హాగరు ద్వారా నీకు దేవుడు సంతానాన్ని ఇస్తాడేమో అని చెప్పింది తల్లి. నిజంగా ఎవరు చెప్పలేని మాట అది. దేన్నైనా పంచుకుంటాం కానీ భర్తను మరొక స్త్రీతో పంచుకోవడానికి ఆడవాళ్ళు ఇష్టపడతారా? అస్సలు ఇష్టపడరు. ఒకవేళ చీర కావాలంటే తీసుకొని కట్టుకో, ఒకవేళ డ్రెస్ కావాలంటే తీసుకొని వేసుకో, ఒకవేళ నా వస్తువులు ఏమైనా కావాలంటే నువ్వు వాడుకుని మరలా వెంటనే విచ్చేసి, అంతే తప్ప భర్తను తీసుకోమని ఏ స్త్రీకి భార్య చెప్పదు. కానీ శారమ్మ చెప్తుంది. ఏ ఆలోచనలో ఉండి చెప్తుందో మనకు తెలియదు, కానీ చెప్పడానికైతే చెప్పేసింది. అయ్యా పనిలో పని పనికత్తెల్లో ఉన్నటువంటి హాగరును తీసుకొని వెళ్ళు, ఈవిడ ద్వారా నీవు సంతానాన్ని కను, దేవుడిస్తానన్న సంతానం ఈమె ద్వారానేనేమో వెళ్ళి తీసుకొని వెళ్ళిందండి అన్నప్పుడు మరి భర్త అయినా చెప్పాలా? భార్యాభర్తలుగా మన ఇద్దరం ముడిపడిన తర్వాత మరొక వ్యక్తికి మన జీవితంలో చోటు లేదని చెప్పాలి, కానీ చెప్పలేదు. భార్య మాట విన్నాడు. ఆనాడు ఆదాము ఎలా విన్నాడో ఆ అబ్రహాము కూడా అలా వినుంటాడు. హాగరు తీసుకొని వెళ్ళిపోయాడు. వెళ్ళిన తరువాత హాగరు ద్వారా ఇష్మాయేలుకు జన్మనిచ్చాడు అబ్రహాము. ఇష్మాయేలుకు జన్మనిచ్చిన కొద్ది కాలానికే శారమ్మ గారు తట్టుకోలేకపోయింది. తట్టుకోలేక అంటుంది కదా, దీనిని దీని ద్వారా వచ్చినటువంటి ఆ బిడ్డను ఇద్దరిని తీసుకెళ్ళి వదిలిపెట్టే, నా కుటుంబం, నా ఇంటిలో నా పిల్లవాడితో, నా కుమారుడితో సమానంగా ఉండటానికి కుదరదు, తీసుకొని విడిచిపెట్టే అంది. అనగానే అబ్రహాం తీసుకొని వెళ్ళాడు. తీసుకొని వెళ్ళి విడిచిపెట్టేసి దేవుడికి ప్రార్థన చేస్తాడు. ఏమని? అయ్యా ఈ బిడ్డ సంగతి ఏంటో చూడు, వదిలేశాను ఈ బిడ్డని, ఈ బిడ్డను నువ్వే ఎలాగైనా ఆ రక్షించి ఈ బిడ్డ పక్షాన నువ్వు ఉండయ్యా అని మాట్లాడతాడు. విచిత్రం ఏంటంటే శారా గారు హాగరు తీసుకొని వెళ్ళయ్యా అని చెప్పినప్పుడు, దేవా నీ నిర్ణయం ఏంటిది, నీ ఉద్దేశమేనా, నేను పరాయి స్త్రీతో బిడ్డను కంటూ నీ నిర్ణయమా, అది నీ చిత్తమా అని అడగలే. ఏం చేయమంటావు ప్రభువా ఈ పరిస్థితులు అని అడగలా. కానీ వదిలిపెట్టేటప్పుడు మాత్రం అడుగుతున్నాడు, ఏం చేయమంటావు ప్రభువా, ఈ బిడ్డను వదిలేస్తున్నాను ప్రభువా, మా ఆవిడ వదిలేమంది ప్రభువా అని.